Directly responsible for the suicides. As per the Criminal Procedure Code, abetting suicide is a crime. I don't know whether anybody can file FIR against Narendra Modi, Amit Shah and Nirmala Sitharaman for pushing 1,00,474 farmers into suicide. It is the government policies which is resulting in this most dismal situation in our country. We have to take these issues and go to masses of people. Whether we are able to do that effectively is also a very important question at this point of time.
ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరించేటువంటి విధానాలు, వాటి పర్యవసానాలు ఎక్కువగా మన దేశంలో అత్యధిక జనాభాగా ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని ప్రధానంగా దెబ్బతీస్తున్నాయి. జాతీయ నేరాల నమోదు చేసేటువంటి బ్యూరో వివరాల ప్రకారం 2015 నుంచి 2022 దాకా జరిగిన 8 సంవత్సరాల కాలంలో రైతులు, వ్యవసాయ కూలీలు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు 1,00,474 మంది అని తేల్చారు. అంటే ఈ 8 ఏళ్ల కాలంలో 2920 రోజుల్లో ఈ 1,00,474 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అందరూ పేద రైతులు, వ్యవసాయ కూలీలు. అంటూ వీరిని రోజుకి ఎంతమంది అని లెక్కేసుకుంటే రోజుకి 34 మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తేలింది. మన మహాసభ ప్రారంభం అయిన దగ్గర నుంచి మనం లంచ్కి బ్రేక్ తీసుకుని వెళ్ళే మధ్యకాలంలోనే ఒకడో ఇద్దరో రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది? ఒక రైతు చనిపోవడం అంటే ఆ రైతు కుటుంబం ఏమవుతుంది? ఆయనకి భార్య, బిడ్డలు, అతని మీద ఆధారపడిన పెద్దవాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళందరి భవిష్యత్తు ఏమిటవుతుంది? ఎందుకు ఈ రకంగా వీళ్ళ పరిస్థితి ఉంది అంటే ఈ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి చేసేటువంటి కేటాయింపుల్ని చాలా తీవ్రంగా తగ్గిస్తోంది. 4 ఏళ్ల క్రితం వాళ్ళు బడ్జెట్లో 5.44% వ్యవసాయ రంగానికి కేటాయిస్తే ఇప్పుడు అది 3.14% అది పడిపోయింది. అంటే 2% పైగా బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేటాయింపులు తగ్గించారు. ఒక పక్క బడా కార్పొరేట్లకి పెద్ద పెద్ద శతకోటీశ్వర్లకి రాయితీలను పెంచుకుంటూ పోతున్నారు. ఇంకో పక్క అత్యధిక ప్రజానీకాన్ని పట్టించుకోకుండా వాళ్ళ కేటాయింపులు తగ్గిస్తున్నారు. ఆ రకంగా ఆత్మహత్యలకి ఈ ప్రభుత్వ విధానాలే కారణం అవుతున్నాయి. అంటే మోడీ, అమిత్ షా, నిర్మలా సీతారామన్ వాళ్ళు అనుసరిస్తున్న విధానాల వల్ల ఈ రైతుల్ని, వ్యవసాయ కూలీల్ని ఆత్మహత్యలకి ప్రేరేపిస్తున్నారు. మన చట్టాల ప్రకారం ఆత్మహత్యకు ప్రేరేపించడం అనేటువంటిది కూడా నేరం. ఆ నేరం కింద వీళ్ళందరినీ, ఈ ముగ్గురిని కూడా ప్రాసిక్యూట్ చేయాలి, వాళ్ళందరి మీద కేసులు పెట్టి శిక్షించాలి అనేటువంటిది నేను భావిస్తున్నాను. ఎవరైనా అటువంటి పని ప్రధానమంత్రి మీద ఈ విషయంలో కేసు పెడతారా లేదా అనేది నాకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రం తప్పనిసరిగా శిక్షార్హులే. మనం ఈ విషయాలని ప్రజానీకానికి తీసుకెళ్ళి జరుగుతున్న వాస్తవాలని వాళ్ళ ముందు ఉంచి వాళ్ళని కదిలించడానికి పూనుకోవాలి.
You see, the government, from Prime Minister to Finance Minister and their local leaders, maybe their ally, Mr. Chandrababu Naidu in Andhra, they would all say that, see, India is becoming a big economic power in the world. Blah, blah, blah. <laughs> So many statistics they will, dish out. But what is the plight of the people? GDP and all that is calculated with the money of Adani, Ambani and such multi-billionaires. Where do we stand in various other recognizable, acceptable, yardsticks? For example, World Hunger Index, 127 countries are being analyzed and their position is being fixed. Out of 127 countries in the world, India is in the bottom with as the 105th country. A country with huge people, huge number of people suffering in hunger. They are still alive because they are not yet dead, but they are in the verge. Some of them would also may commit suicide. This is the most pitiable situation that exists in our country when Prime Minister and various other BJP leaders and their newfound allies like Chandrababu Naidu of TDP or Sena, Janasena, that film actor, they would all say that, see the high level of the economic growth of our country.
Janasena.
But what is the plight of the people? That should be the yardstick. This is what we should go down to people and explain to people.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కానీ, వాళ్ళకి కొత్తగా మిత్రులుగా ఉండి వాళ్ళని మోస్తున్నటువంటి తెలుగుదేశం లేదా జనసేన వంటి పార్టీల వాళ్ళు కానీ భారతదేశం బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోతుందని, ఆర్థిక పురోగతి సాధిస్తోందని, దానికి కొలబద్దగా మన జీడిపి స్థూల జాతీయ ఉత్పత్తిని కావాలంటే చూసుకోమని వాళ్ళు చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు, చాలా ఎక్కువ దాని మీద మాట్లాడుతున్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏమిటి? ఈరోజు భారతదేశం ప్రపంచంలో ఉన్న మొత్తం 127 దేశాల జాబితాలో ప్రపంచ ఆకలి సూచికకు సంబంధించి తయారు చేసినటువంటి ఆ జాబితాలో 127 దేశాల్లో మనం 106వ స్థానంలో దాదాపు అట్టడుగున ఉన్నాం. అంటే ఇంత పెద్ద జనాభాతో ఉన్న ఈ దేశంలో ప్రజలందరికీ కడుపు నిండా తిండి పెట్టలేని ఒక పరిస్థితిలో మన దేశం ఉంది. వాళ్ళు చావలేక బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం చాలా గొప్పలు చెప్పుకునేటువంటి దిశలో పోతుంది. ఈ బూటకాన్ని మనం ప్రజానీకంలో ఎండగట్టి వాళ్ళకి వివరించాలి.
Comrades, today's papers have reported about a economic document which traditionally is placed on the floor of the parliament a day before the presentation of the budget. This document is called Economic Survey. This economic survey always tries to whitewash the